కొంతమంది అడుగుతారు, ఇదిగో యేసు ప్రభు దేవుడు దేవుడు అంటున్నావు కదా, ఒక అద్భుతాన్ని చేయి, ఒక అద్భుతాన్ని చేయి, ఇదిగో ఈ పేషెంట్ని లేపు, చచ్చిపోయిన లేపు, గుడ్డోని బాగు చేయి, కుంటోని బాగు చేయి, వాడిని బాగు చేయి, వీడిని బాగు చేయి అని చెప్పి అంటా ఉంటారు కొంతమంది మూర్ఖ శిఖామణులు, వక్తలు. ఈ సాతానుగడు కూడా ఒక వక్తే, వాడు కూడా ఒక బోధకుడే. ఎవరికి? మనకు కాదు, ఆడి బ్యాచ్కి వాడు ఒక బోధకుడు. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా భ్రష్టు పట్టించాలి, ఏ విధంగా ప్రజలను నాశనం చేయాలి అనే విషయాలు మొత్తం మాట్లాడేవాడు వాడు. అట్లానే కొంతమంది వక్తలు, కొంతమంది వ్యక్తులు, అన్యులు కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు, ఏందమ్మా పోతున్నాకు ఆ చర్చికి ఎగబడిపోతున్నాక, కాపాడా మీ దేవుడు? వరదల్లో కాపాడా మీ దేవుడు? కన్నీటిలో కాపాడా మీ దేవుడు? ఏది ఈ పని చేయమను, ఈ కార్యం చేయమను, ఈ కార్యం చేస్తే నేను కూడా నమ్ముతా. సాతానుగాడు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో ఈరోజు కొంతమంది ఆ విధంగానే మాట్లాడుతున్నాడు. మనం ఆ మాటలు విన్నప్పుడు కృంగిపోతాం, దేవా నిజంగా ఈ అద్భుతాన్ని చేయొచ్చు కదా, ఈ కార్యాన్ని చేయొచ్చు కదా, ఈ స్వస్థతను చేయొచ్చు కదా నాయన, ఎందుకన్నా ఆయన ఇట్లా ఉన్నావు, అట్లా ఉన్నావు, ఇట్లా ఉన్నావు అని చెప్పని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. ఇదే ప్రశ్నతో సాతానుగాడు యేసు ముందుకు వచ్చినప్పుడు యేసయ్య ఆ మాట చెప్పలా, అలా ఎందుకు ఇలా ఎందుకు అని చెప్పలా. అరే నేనే జీవాహారాన్ని, నేను మాట్లాడితే చాలురా, నేను మాట్లాడితే చాలు నా ప్రజల కడుపు నిండిపోయిద్ది. హల్లెలూయా. నా నోటి నుంచి వచ్చే మాటలు చాలురా స్వస్థపరచడానికి. నువ్వు చేయమన్నప్పుడు నేను ఎందుకు చేస్తానురా? ఓ చిన్న ఎగ్జాంపుల్, చెప్పేవాడు గొప్ప, చెప్పించుకునేవాడు గొప్ప? చెప్పండి అమ్మా, మీరు చెప్పండి అక్క. చెప్పేవాడు గొప్ప, చెప్పించుకునేవాడు గొప్ప? ఇప్పుడు ఎవడో నీ ముందుకు వచ్చి ఇదిగో ఈ సచ్చనుండి లేపు అన్నాడు అనుకో, వాడు నిన్ను కమాండ్ చేస్తున్నట్టేగా, ఆమె నిన్ను కమాండ్ చేస్తున్నట్టేగా. ఇప్పుడు ఆమె గొప్ప ఇదిగా నువ్వు గొప్ప అవుతావా? అవ్వవుగా. అట్లాగనే సాతానుగాడు కూడా చెప్పేవాడిగా వచ్చాడు ఆయన ముందుకి. అప్పుడు ఆయన కూడా వాడికి సమాధానం చెప్పకుండా వానికి కూడా బుద్ధి చెప్పే విధంగా మాట్లాడాడు నజరేయుడైన యేసుక్రీస్తు. అరే రొట్టె మాత్రమే కాదురా, రొట్టె ఒక్కటే బ్రతికించదురా, మహా అయితే రొట్టె తింటే ఎన్ని రోజులు బతుకుతారా, ఎన్ని రోజులు ఉంటారా సాతాను? రొట్టె కాదు నాయన, నా నోటి నుంచి వచ్చు జీవాహారము, నేను నేను బ్రతికించగలను ఎవరినైనా. నా దేవుని చిత్తమైతే బ్రతికిస్తాడు.
నా దేవుని చిత్తం అయితే కార్యము చేయగలడు అని చెప్పలేని పరిస్థితిలో నేటి క్రైస్తవ్యం ఉంది. ఆయన చెప్పిన విధంగా సాతానుగాడి మాటలకు ఎదురు చెప్పగలిగే స్థితిలో లేదు. భయం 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 గుప్పిట్లో బతుకుతున్నారు కొంతమంది. ఎవడైనా వచ్చి నీ ముందుకు నిన్ను ప్రశ్నిస్తే భయపడి పారిపోతున్నావు. కానీ యేసు వలె సమాధానం చెప్పే ధైర్యం నీలో ఉందా? ఆ తెగింపు కోసం చూస్తున్నాడు దేవుడు, ఆ సత్తువ కోసం చూస్తున్నాడు దేవుడు, ఆ మాట ధైర్యం కోసం చూస్తున్నాడు దేవుడు నీలో. కానీ నువ్వేం చేస్తున్నావు? భయపడి పారిపోతున్నావు. ఎవరైనా వచ్చి అడిగితే ఎగ్జాంపుల్గా ఇది తీసుకోవచ్చు మీరు. అడిగేది వాళ్ళు కాదు, వాళ్ళల్లో ఉండి సాతానుగాడు అడుగుతున్నాడు నిన్ను. ఏమని? ఇదిగో ఇతన్ని స్వస్థపరచు, మీ దేవుడు గొప్పోడు కదా, ఈ గుడ్డోని బాగు చేయి, ఈ కుంటోని బాగు చేయి, మీ దేవుడు గొప్పోడు కదా అంటున్నప్పుడు మనం వెంటనే అర్థం చేసుకోవాలి, ఆ ఈడు కాదు మాట్లాడుతుంది, లోపల సాతానుగాడు మాట్లాడుతున్నాడు. కాబట్టి వీడికి బుద్ధి చెప్పాలి. ఒకటే మాట, నా దేవుని చిత్తం అయితే బ్రతికిస్తాడు, నా దేవుని చిత్తం అయితే బాగు చేస్తాడు, ఏదైనా ఆయన చిత్తం కావాలి. నేనెవరిని ఆయన ఆదేశించటానికి, నేనెవరిని ఆయన ఆదేశించటానికి, ఆయన చిత్తం అయితే బ్రతికిస్తాడు అని ధైర్యముగా చెప్పగలిగి ఉండాల. భక్తులు ఆ విధంగా చేశారు. అడిగిన చోటల్లా చేయాల వాళ్ళు, అడిగిన చోటల్లా చేయాల. యేసు ప్రభువే చేయలేదు. ఒకసారి చూడండి కావాలంటే, ఆ లూకా సువార్త పద పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
మరియు జనులు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఇలాగు చెప్పసాగాను, ఈ తరము వారు దుష్టతరము వారయ్యుండి సూచక క్రియను అడుగుచున్నారు.
ఉమ్. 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 ఆ. ఆ.
అయితే యోనాను గూర్చిన సూచక క్రియ గాని మరి ఏ సూచక క్రియ వీరికి అనుగ్రహింపబడదు.
ఉమ్. ఆ, చూడండి అండి, యేసు ప్రభు ఈ తరమోళ్ళు సూచక్రియను అడుగుతున్నారు. ఇది దుష్ట తరము, ఇది మంచి తరం కాదు. వీళ్ళు అడిగినప్పుడు నేను చెయ్యను, వీళ్ళకి యోనాను గురించిన సూచక్రియ తప్పితే మరేదీ లేదు. యేసు ప్రభు వెంటనే చేశాడా? వాళ్ళు వచ్చి అడుగుతారు, సద్దూకయ్యులు పరిసయ్యులు వచ్చి, ప్రభువా అయ్యా మేము నిన్ను నమ్మునట్లుగా, ఇదిగో నీవే నిజమైన దేవుడు అని మేము నమ్మునట్లుగా ఆకాశములో ఒక సూచక్రియ జరిగించయ్యా, ఆకాశం నుంచి అగ్నిను లేకపోతే ఏదో ఒకటి దించయ్యా, అప్పుడు ఒప్పుకుంటావు నువ్వు దేవుడు అని అనగానే వెంటనే యేసు ప్రభు ఆకాశమా అగ్నిని కురిపించు అన్నాడా? అంటే అక్కడ ఆయన విలువ పోయేది, చాలా చిన్నతనమయ్యేది.
సృష్టికర్త ఆయన ఎక్కడా? ఈ మట్టి పురుగులు ఎక్కడా? ఆయనను బతిమాలుకోవాలా, ఆజ్ఞేయకూడదు. చెయ్యి, ఎందుకు చెయ్యవు? అయ్యా నీ చిత్తమైతే చెయ్యవా, నీకు ఇష్టమైతే చెయ్యవా నాయనా, ఇదిగో నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఈ కార్యం చేయవా అని అడిగినప్పుడు తన కృప ద్వారా నీ ప్రతి ఇబ్బందిని నా యేసు తొలగిస్తాడు. హల్లెలూయా.